హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనకి ఉగాది దగ్గరలో ఉంది కదండి. ఎవరైనా సరే ఉగాదికి బంగారం కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటే ఇప్పుడున్న రేటు ప్రకారం ఒక గ్రాము గోల్డ్ కాయిన్ తీసుకుంటే ఎంత పడుతుంది, అలానే గోల్డ్ వస్తువు కనుక తీసుకుంటే ఎంత మనీ పడుతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో మీ అందరికీ తెలియజేద్దాం అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక నేనైతే ఉగాదికి గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే బ్యాంక్ నుండి విడిపించానండి. ఇవి టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. నావి పెళ్ళికి పెట్టినటువంటి ఓల్డ్ బుట్టలు ఉన్నాయండి. అవి కరిగించేసి దానిలో ఇంకొక టూ గ్రామ్స్ వేసి ఈ బుట్టలు అయితే చేయించానండి. నావి పెళ్ళికి పెట్టినటువంటి బుట్టలు ఫోర్ గ్రామ్స్ అండి. అవి కరిగిస్తే నాకు ఫోర్ గ్రామ్స్కి ఒక టూ మిల్లీగ్రామ్స్ ఎంతో తగ్గిందండి. అంతే, మిగిలిందంతా బంగారం అలానే ఉంది. అవి కొంచెం ఓల్డ్ మోడల్ బుట్టలండి. వాటికి ఎనామిల్ కానీ పూసలు కానీ స్టోన్స్ కానీ ఏమీ లేవు, ప్లెయిన్ బుట్టలేనమాట. నా దగ్గర పిక్ ఏమన్నా ఉంటే యాడ్ చేస్తానండి. ఎందుకంటే అప్పుడు ఇంట్రెస్ట్ లేక పిక్స్ అవి తీసేదాన్ని కాదు, ఉంటే కనుక ఖచ్చితంగా యాడ్ చేస్తాను. ఇక ఈ బుట్టలు వచ్చేసేసి సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అండి. అంటే ఓల్డ్ బంగారం టూ మిల్లీగ్రామ్స్ తగ్గింది కదా, ఆ మిల్లీగ్రామ్స్తో పాటు ఇంకొక టూ గ్రామ్స్ ఎక్స్ట్రా బంగారం అయితే వేసి ఈ బుట్టలు అయితే చేయించాను. ఇది సీల కూడా బంగారపదేనండి. మొత్తం ఈ బుట్టల వెయిట్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనమాట. ఇక మీకు ఇది కనిపిస్తుంది కదా, ఇది స్టోన్ అయితే కాదండి, ఎనామిల్. ఫస్ట్ స్టోనే వేయిందాం అనుకున్నానండి, కానీ స్టోన్ కాస్ట్ ఎందుకో నాకు రేట్ ఎక్కువ అనిపించింది, అందుకని ఎనామిల్ మాత్రమే వేయించాను. తర్వాత కింద పూసలు ఉన్నాయి చూసారా, ఇవి బంగారపు అంటే గోల్డ్ పూసలు లైట్ వెయిట్లో వేస్తానని చెప్పేసి రాము గారు అన్నారండి. కానీ నాకెందుకో నేను చూసినటువంటి మోడల్కి వైట్ పూసలు ఉన్నాయి. నా దగ్గర అప్పటికి పెళ్ళికి పెట్టినటువంటి హారానికి పచ్చలు కెంపులు ఉన్నాయండి. వాటికి కూడా పచ్చపూసలు అలానే ఎర్రపూసలు ఉన్నవి. దానికి మ్యాచింగ్గా ఉంటుంది అని చెప్పేసి వీటికి పచ్చపూసలు అలానే ఎర్రపూసలు అయితే వేయించాను.
అదే పూసలు కాకుండా రాము గారు చెప్పినట్టు లైట్ వెయిట్ గుళ్ళు కనుక వేయించినట్లయితే నాకు ఇంకా కాస్త తగ్గుండేదండి. అంటే పూసలకి మరి కాస్ట్ పడుతుంది కదా, దానివల్ల యూజ్ ఏమీ ఉండదు కదా. ఒకవేళ రేపు మనం మార్చినా సరే ఆ పూసల కాస్ట్ అయితే రాదు. కాబట్టి ఎవరైనా ఇయర్ రింగ్స్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం ఆలోచించి చేయించుకోండి. నాకేమంటే పెళ్ళప్పుడు మొత్తం అంతా కూడా అసలు ఎనామిల్ కానీ ఇలాగ పూసలు కానీ లేదంటే స్టోన్స్ కానీ ఏమీ లేనటువంటి గోల్డే పెట్టారండి. దానివల్ల మొత్తం అంతా కూడా గోల్డ్లోనే, ప్లెయిన్ గోల్డ్లోనే అయిపోతున్నాయి అని చెప్పేసి నేను కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని తర్వాత ఇలా చేయించుకుంటూ వచ్చానన్నమాట. అది ఓన్లీ ఈ బుట్టలనే కాదండి, నా దగ్గర ఇంకా కొన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. అవి కూడా విడిపించినప్పుడు మీ అందరికీ షేర్ చేస్తాను. ఇక నేను గోల్డ్ ఎలా విడిపించాను అనేది మీకు మరొక వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. చాలామందికి ఉగాది నాడు బంగారం కొనుక్కోవాలి అనే సెంటిమెంట్ కూడా ఉంటుందండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళందరికీ కొత్త సంవత్సరం ఇదే కాబట్టి ఇప్పుడు కొనుక్కుంటే సంవత్సరం అంతా కొనుక్కుంటూ ఉంటాము అనే సెంటిమెంట్తో కూడా చాలామందే ఉంటారండి. కాబట్టి ఎవరైతే ఉగాదికి గోల్డ్ కొందాము అని చెప్పేసి అనుకుంటారో వాళ్ళకి ఈ ఐడియా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుందండి. ఉగాదికి గోల్డ్ కాయిన్ కొంటే ఎంత మనీ ఖర్చు అవుతుందో, అలాగే గోల్డ్ వస్తువు రూపంలో తీసుకుంటే ఎంత మనీ ఖర్చు అవుతుందో ఇప్పుడైతే చూసేద్దాము. ఇది జస్ట్ ఒక ఉదాహరణకి ఒక ఐడియా కోసమేనండి. ఇప్పుడు ఇవాళ రేటు తొమ్మిది వేలు ఉందనుకుందామండి. ఒక గ్రాము కాయిన్, కాయిన్ అనే కదండి, ఒక గ్రాము తొమ్మిది వేలు ఉంది అనుకుందామండి. మనం ఏం చేస్తామంటే ఇవాళ రేటు గోల్డ్ తొమ్మిది వేలే కదా ఉంది అని చెప్పేసి తొమ్మిది వేలే పట్టుకెళ్తాము. తీరా చూస్తే అక్కడ విఏ జిఎస్టీ అన్నీ కలిపి తొమ్మిది వేలు పైనే అవుతుంది. మనకు ఆ విషయం తెలియక మనం తొమ్మిది వేలే తీసుకెళ్తామండి. కాబట్టి అలా కాకుండా విఏ జిఎస్టీ కలిపి మనం ఎంత మనీని పట్టుకెళ్ళాలి, ఎంత మనీని పట్టుకెళ్తే ఎంత బంగారం వస్తుంది అనేది కూడా చూద్దాము. ఇది జస్ట్ ఉదాహరణనండి, మీ అందరికీ అర్థం అవడం కోసమనే, ఉదాహరణకి మాత్రమే. నేను ఈరోజు వీడియో చేసే టైంకి ఆల్మోస్ట్ అంటే ఈరోజు శుక్రవారం అండి, రేపు శనివారము, ఎల్లుండు ఉగాది. శని ఆదివారాల్లో గోల్డ్ రేటు యావరేజ్గానే ఉంటుందండి, ఎందుకంటే వీకెండ్ కాబట్టి. మరి ఉగాది కాబట్టి ఏమైనా పెరుగుతుందేమో చూడాలి. ప్రస్తుతానికి నేను వీడియో చేసే టైంకి అంటే ఈరోజు ఇరవై ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, ఈరోజు ప్రస్తుతానికి ఉన్నటువంటి గోల్డ్ రేట్ ప్రకారం నేను మీకు గోల్డ్ రేటు అనేది కట్టి చూపిస్తానండి. ప్రజెంట్ ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం వచ్చేసి తొమ్మిది వేల తొంభై ఎనిమిది రూపాయలు ఉందండి. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం వచ్చేసి ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలు అయితే ఉంది. ఈ మధ్యకాలం గోల్డ్ రేట్లు చెప్పడానికి అవ్వట్లేదండి. హాఫ్ డేస్ కాబట్టి, పైగా నెల సరుకులు వేయించుకునే రోజులు కాబట్టి పైగా ఈ మధ్యకాలం కొంచెం ఫంక్షన్లు అవి ఎక్కువ తగలడం వలన బంగారం ధరలు అవి చెప్పలేకపోతున్నాను, ఎవరూ ఏమీ అనుకోవద్దండి. సరే, ఒకవేళ మీరు ఇరవై నాలుగు క్యారెట్ల ఒక ఒక గ్రాము బంగారం కొనుక్కోవాలి అనుకున్నారు అనుకుందామండి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక గ్రాము గోల్డ్ కాయిన్ కొనుక్కుందాము అని చెప్పేసి అనుకున్నారు అనుకుందాము. ఇప్పుడు ఇవాళ ఉన్న రేటు ప్రకారం ఒక గ్రాము ఎంతండి? తొమ్మిది వేల తొంభై ఎనిమిది రూపాయలండి. మీరు కాయిన్ కొనుక్కోవాలి అనుకుంటే కాయిన్కి వెయ్యి పడుతుంది. అంటే కాయిన్ తయారు చేయడానికి వెయ్యి అయితే పడుతుందండి. అది ఇంచుమించు టూ టు ఫోర్ పర్సెంటేజ్ మధ్యలో ఉంటుంది, మ్యాక్సిమం టూ పర్సెంటేజే ఉంటుందండి. కాకపోతే మనకి కాయిన్ మీద కొన్ని లక్ష్మీదేవి బొమ్మలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, దాని వలన కొంచెం వెయ్యి పెరిగితే పెరగచ్చండి, లేదంటే టూ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. తొమ్మిది వేల తొంభై ఎనిమిది రూపాయలు గోల్డ్ రేటు, అలాగనే వెయ్యి నూట ఎనభై రెండు రూపాయలు పడిందండి. అప్పుడు మనకి తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలు అయితే గోల్డ్ కాయిన్ అవుతుంది. దానికి జిఎస్టీ కట్టాలి. తొమ్మిది వేల రెండు వందల ఎనభై రూపాయలకి త్రీ పర్సెంటేజ్ చొప్పున జిఎస్టీ పే చేస్తే రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అవుతుంది. అప్పుడు మనం ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారానికి గాను మనం తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు అవుతుందండి. ఇది జస్ట్ ఉదాహరణకి అంతేనండి. మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు, కాయిన్ కొనుక్కోవాలి అనుకున్నప్పుడు తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు పట్టుకెళ్తే సరిపోతుంది అని అనుకోవచ్చండి. కానీ మనం కొనే షాపు మీద కూడా gold price కానీ విఏ కానీ డిపెండ్ అయి ఉంటుందండి. అంటే మరి పెద్ద పెద్ద షాప్స్లో కొన్నామనుకోండి, అంటే వాళ్ళు కూడా మెయింటైన్ చేయాలి కాబట్టి కాస్త మహా అయితే ఇప్పుడు తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు అయ్యిందండి. ఇప్పుడు మనది ఒక పదివేలు అయితే పట్టుకుని కంపల్సరీ వెళ్ళాలండి. అప్పుడైతేనే మనం ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోగలము. ఒకవేళ తొమ్మిది వేల ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలకే వస్తే మంచిదే, తెచ్చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువైనాయి అనుకోండి, ఈ ఎక్స్ట్రా అమౌంట్ ఉంటుంది కాబట్టి అలా కూడా తీసుకోవచ్చండి. ఇక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ కాయిన్కి అయితే మనకి ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలు వచ్చేసి గోల్డ్ రేట్ అండి. దానికి టూ పర్సెంటేజ్ వెయ్యి అంటే నూట అరవై ఏడు రూపాయలు అవుతుంది. అలానే జిఎస్టీతో కలిపి ఎనిమిది వేల ఏడు వందల అరవై మూడు రూపాయలు అవుతుందండి. ఇంకా ఉదాహరణకి తొమ్మిది వేలు అయితే తీసుకెళ్తే మనకి ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ కాయిన్ అయితే వస్తుంది. ఇక్కడ నేను ఉదాహరణకి ఒక గ్రాము అని చెప్పేసి మీకు అర్థం అవడం కోసం చెప్పానండి. మీరు ఒకవేళ టూ గ్రామ్స్కి కానీ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే మీరు ఇప్పుడు నేను ఎలా క్యాలిక్యులేట్ చేశానో అలానే టూ గ్రామ్స్కి బంగారానికి మీరైతే బంగారం ధర అయితే కట్టచ్చు. అదే గోల్డ్ వస్తువు ఏదైనా తీసుకోవాలి అనుకున్నారు అనుకుందామండి. ఉదాహరణకు ఒక ఫైవ్ గ్రామ్స్కి అయితే చెప్తున్నాను ఇక్కడ నేను. ఇరవై రెండు క్యారెట్లలోనే మనం వస్తువులు అయితే తీసుకుంటామండి. ఇరవై నాలుగు క్యారెట్లకి వస్తువులు అయితే అవ్వవు. దానికి గ్రాగో లేకపోతే సిల్వరో లేకపోతే కాఫరో ఇట్లా ఏదో ఒకటి మెటల్ అయితే కలుపుతారండి. Pure twenty four carats gold అయితే మాత్రం వస్తువులకైతే అవ్వవండి.
కాబట్టి మనం ఏదైనా గోల్డ్ ఆర్నమెంట్ రూపంలో తీసుకోవాలి అనుకుంటే ట్వంటీ టూ కేనే వాళ్ళు ఇస్తారు, మనం అదే తీసుకుంటాము. అదే నైన్ వన్ సిక్స్ అండి. ఇప్పుడు ఉదాహరణకు ఒక ఐదు గ్రాములు వస్తువు ఏదైనా తీసుకోవాలి అనుకుందాము అనుకుంటున్నాం అనుకోండి, ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల నలభై రూపాయలు ఉంది కదండి ఇరవై రెండు క్యారెట్లది గోల్డ్ రేటు. ఏదైనా ఆర్నమెంట్ తీసుకున్నప్పుడు మాత్రం ట్వంటీ టూ కే గోల్డ్ రేటే మాత్రం కట్టాలండి, ట్వంటీ ఫోర్ అయితే కట్టనవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదా, ట్వంటీ టూ కే అయితేనే మనకి గోల్డ్ ఆర్నమెంట్ తయారవుతుంది. అప్పుడు మనకి ఫైవ్ గ్రామ్స్కి ఓన్లీ గోల్డ్కి ప్రత్యేకించి నలభై ఒక్క వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుందండి. దీనికి వియ్యే కట్టాలి. వియ్యే అనేది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుందండి. ఉదాహరణకి ఇక్కడ ఎయిట్ టు ట్వంటీ పర్సెంటేజ్ వేస్తున్నాను, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అది మనం ఎంచుకున్న డిజైన్ బట్టి షాప్ బట్టి ఉంటుంది. మనం ఒకవేళ బేరం ఏమైనా అడగాలి అనుకుంటే ఈ వియ్యేలోనే అడుగుతామండి, కాస్త తగ్గించమని చెప్పేసి. గోల్డ్ రేట్లో కానీ జీఎస్టీలో కానీ బేరం అయితే అడగము. అడిగిన వాళ్ళు తగ్గించరండి. ఇంకా జీఎస్టీ అనేది గోల్డ్ రేటు అనేది ఫిక్స్. మనం బేరం అడగాలి అనుకుంటే వియ్యేలో మాత్రమే మనం తగ్గించమని చెప్పేసి అడుగుతాము. యావరేజ్ ఇక్కడ నేను ట్వెల్వ్ పర్సెంటేజ్కి వియ్యే అయితే వేస్తున్నానండి, ఐదు వేల నాలుగు రూపాయలు అయితే వేశాను. జీఎస్టీ వచ్చేసి పద్నాలుగు వందల రెండు రూపాయలు అయితే అవుతుంది కదా. అప్పుడు మనకి యావరేజ్గా ఒక ఐదు గ్రాముల గోల్డ్ వస్తువు తీసుకోవాలి అనుకుంటే నలభై ఎనిమిది వేల నూట ఆరు రూపాయలు అయితే పడుతుందండి. మీరు ఇంకా ఎక్స్ట్రానే పట్టుకెళ్ళాలండి. అంటే అంటే ఐదు గ్రాముల బంగారం కొనాలి అంటే నలభై తొమ్మిది వేల నుండి యాభై వేల రూపాయల వరకు పట్టుకెళ్లాల్సిందేనండి ఇప్పుడున్న రేటు ప్రకారం అయితేనే. అదే మీరు ఏదైనా గోల్డ్ స్కీమ్లో జాయిన్ అయ్యి అది ఉగాది నాటి కంప్లీట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటే మాత్రము వియ్య అనేది తగ్గుతుంది. కొన్ని షాప్స్లో అయితే వియ్య లేకుండా కూడా ఉంటుందండి, అది మనం ఎంచుకున్న షాప్ బట్టి కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా ఐదు వేల నాలుగు రూపాయలు, ఇదే తగ్గుతుందండి. అయితే వియ్య లేకుండా అయితే ఐదు వేల నాలుగు రూపాయలు తగ్గుతుంది, లేదా పర్సంటేజ్ వియ్యే ఎంత percentage fifty percentage eighty percentage అంటే దాన్ని బట్టి అయితే తగ్గుతుందండి. జీఎస్టీ మామూలేనండి, గోల్డ్ రేటు అలానే వియ్యే కలిపే మనకి జీఎస్టీ అయితే తీసుకుంటారు. వియ్యే అనేది మనం ఎంచుకున్న షాప్ బటన్ కూడా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అన్నీ మెయింటైన్ చేయాలి కాబట్టి దాన్ని బట్టే గోల్డ్ గోల్డ్ వియ్యే రేట్ అనేది ఉంటుందండి. గోల్డ్ అనే కాదు, మనం బట్టలు కొనుక్కున్నా ఏవైనా వస్తువులు కొనుక్కున్నా ప్రతిదానికి మనం ఎంతో కొంత జీఎస్టీ అయితే పే చేస్తాం కదా. అలానే వాళ్ళ షాప్ మెయింటెనెన్స్తో కలిపేనండి మనకి ఏ వస్తువునైనా సరే అమ్మేది. నష్టానికి ఎవరు అమ్మరు కాబట్టి మనం ఒక రూపాయి ఎక్కువే పట్టుకెళ్ళాలి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.